Peddapalli జిల్లా ఆసుపత్రి భవనం కాలగర్భంలో కలిసిపోతుంది. దశాబ్దాల కాలంగా ప్రజలకు వైద్య సేవలు అందించిన పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి భవనం నేలమట్టమవుతుంది. నూతన భవన నిర్మాణానికి నిధులు మంజూరు కావడంతో అందుకు కావలసిన స్థలం కోసం పాత భవనాన్ని కూల్చివేస్తున్నారు. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రి నూతన భవన నిర్మాణం కోసం పాత భవనం కూల్చివేత పనులు కొనసాగుతున్నాయి. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రి యాభై పడకలతో కొనసాగుతుండగా ప్రభుత్వం వంద పడకలకు అప్గ్రేడ్ చేసింది. అలాగే నూతన భవన నిర్మాణానికి యాభై ఒక్క కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయి. నూతన భవన నిర్మాణానికి కావాల్సిన స్థలం కోసం పాత భవనాన్ని కూల్చివేయాలని నిర్ణయించారు. దీనితో జిల్లా ఆసుపత్రి భవనాన్ని కూల్చివేస్తున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా ఆసుపత్రి నూతన భవన నిర్మాణానికి ఎమ్మెల్యే చొరవతో యాభై ఒక్క కోట్ల రూపాయల నిధులు మంజూరైనట్టు తెలిపారు. నూతన భవన నిర్మాణం కోసం పాత భవనాన్ని కూల్చివేస్తున్నామని తెలిపారు. నూతన భవనం పూర్తయిన తర్వాత జిల్లా ఆసుపత్రిలో ఐసీయూతో పాటు మరిన్ని వైద్య సేవలు అందుబాటులోకి రానున్నట్టు ఆయన తెలిపారు. పాత భవనం కూల్చివేస్తున్నందున ఎంసీహెచ్ మరియు తాత్కాలికంగా ఏర్పాటు చేసిన షెడ్డులో జిల్లా ఆసుపత్రి వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు.
ముప్పై ఏళ్ళ చరిత్ర కలిగిన పెద్దపల్లి పాత ప్రభుత్వ ప్రధాన వైద్యశాలని ఈరోజు కూల్చివేయడం జరుగుతుంది. గత వారం రోజుల నుంచి ప్రక్రియ మొదలైంది. ఇది పురోగతిలో భాగంగానే డిస్ట్రిక్ట్స్ ఫామ్ అయినాక ఇక్కడ ఒక డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉండాలి అనే ఉద్దేశంగా మన స్థానిక ఎమ్మెల్యే గారి చొరవతోని సాధించుకున్న హాస్పిటల్ నిర్మాణం కోసం దాన్ని కూలగొట్టడం జరుగుతుంది. కొత్త హాస్పిటల్ యాభై ఒక్క కోట్లతోని శాంక్షన్ అయింది మనకు, ఈ విషయం మీకు తెలిసిందే. ఇప్పుడు ఈ కూలగొట్టే కార్యక్రమం గత మూడు రోజుల నుంచి నడుస్తుంది. అండ్ ఇంకొక రెండు మూడు రోజులలో పూర్తిగా కంప్లీట్గా నేలమట్టం కాగలుగుతుంది హాస్పిటల్. అండ్ దీనివల్ల మనకు వంద పడకల కొత్త ఆసుపత్రి నిర్మాణం చేయడానికి స్థలం అనేది వినియోగించబడుతుంది. ఆ స్థలాన్ని
సార్, కొత్త హాస్పిటల్ ప్రారంభం పనులు ఎప్పుడు ప్రారంభిస్తున్నారు సార్?
ఇది వెను వెంటనే ప్రారంభించేస్తుంది. ఇది కూలగొట్టడం కాగానే వెను వెంటనే ఈ వర్షాకాలం ముందే గ్రౌండ్ నుంచి బయటికి రావాలనేది కాంట్రాక్టర్ యొక్క ఉద్దేశం. సో వాళ్ళు రెడీ ఉన్నారు కాంట్రాక్టర్స్. ఈ డిస్మాంట్లింగ్ కాగానే నెక్స్ట్ వెంటనే భూమి పూజ చేసేసి పని స్టార్ట్ చేయడం ఆరంభిస్తారు.
ఎన్ని నెలల వరకు పూర్తవుతుంది సార్?
ప్రపోజ్ టైం అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్స్, ఒకవేళ ఎక్స్టెండ్ కావచ్చు టూ ఇయర్స్ వరకు, one and half to two years లోపల బిల్డింగ్ అయిపోతుంది.
సార్, కొత్త హాస్పిటల్ నిర్మాణం అయితే వైద్య సౌకర్యాలు ఇంకా ఎలాంటి సౌకర్యాలు మెరుగయ్యే అవకాశం?
ఖచ్చితంగా వైద్య సేవలు ఇంకా మెరుగైతాయి, క్యాడర్ స్ట్రెంత్ పెరుగుతుంది, డాక్టర్స్ సంఖ్య కానివ్వండి, నర్సింగ్ నర్సింగ్ ఆఫీసర్స్ సంఖ్య కానివ్వండి, ల్యాబ్ టెక్నీషియన్స్, ఫార్మసిస్టులు, శానిటేషన్ స్టాఫ్, బడ్జెట్ శాంక్షన్స్ ఇవన్నీ గణనీయంగా పెరుగుతాయి. అండ్ ఫెసిలిటీస్ కూడా పెరుగుతాయి. వెంటిలేటర్స్ రావటం, పాయిజనింగ్ పేషెంట్స్కి ఇప్పుడు మనం అన్ని రకాల సేవలు మనం చేస్తున్నా కూడా కొన్ని చోట్ల మనకు పాయిజనింగ్ సేవలు, తర్వాత సిటీ స్కాన్ సేవలు, వెంటిలేటర్ ఇట్లాంటివి మనకు పూర్తి స్థాయిలో లేవు ఇప్పుడు పెద్దపల్లిలో. ఈ వంద పడకల ఆసుపత్రి నిర్మాణం అయినాక డెఫినెట్గా ఆ సామర్థ్యం మన హాస్పిటల్కి వస్తుంది. అండ్ రెఫరల్స్ అనేటివి గణనీయంగా తగ్గి పూర్తి స్థాయిలో జిల్లా హాస్పిటల్గా అభివృద్ధి చెందుతుంది.
సార్, పాత బిల్డింగ్ కూల్చేయడం వల్ల మనకు ఆల్టర్నేట్గా ఎంసీహెచ్లో కానీ కొత్తగా ఒక బిల్డింగ్ టెంపరీగా షెడ్ వేసి అందులో నిర్వహిస్తున్నారు. ఏమైనా ఇబ్బంది అవుతుంది?
కాస్త ఇబ్బంది అయినా కూడా కలెక్టర్ గారు ఇచ్చిన ఒక నలభై బెడ్స్ వార్డ్ ఒకటి కన్స్ట్రక్షన్ చేశాము. క్యాజువాలిటీ అటువైపే రన్ చేస్తున్నాము ఇంకా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్. అండ్ అక్కడ నలభై బెడ్స్లో నైట్ వచ్చిన emergency cases, general medicine, fever cases అవన్నీ అటే అడ్మిషన్ చేసి ఉంచుతాం. పూర్తి సర్ ఓపీస్, అన్ని రకాల ఓపీ సేవలు ఇదే బిల్డింగ్లోకి మాతా శిశువులోకి షిఫ్ట్ చేయడం జరిగింది. అండ్ తర్వాత అన్ని రకాల ఆపరేషన్స్ కూడా ఇక్కడే చేస్తున్నాం. లైక్ డెలివరీ ఆపరేషన్స్ కానివ్వండి, ఆర్థో, జనరల్ సర్జరీ, కంటి ఆపరేషన్స్ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో మనం ఇదే బిల్డింగ్లో ఇంక్లూడింగ్ డయాలసిస్ కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసాం. సరిపోతుందండి ఇప్పటికీ.